రుద్రంగి అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ గండి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం జాతరలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జాతర జరిపించడం సంతోషకరమన్నారు. శ్రీ గండి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్, కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి, నాయకులు పల్లి గంగాధర్, ఎర్రం గంగనర్సయ్య, చిలుకుల తిరుపతి, సిరికొండ రవీందర్, తర్రె లింగం, గడ్డం శ్రీనివాస్, మడిశెట్టి అభిలాష్, అక్కినపల్లి శ్రీనివాస్, దువ్వక గంగాధర్, నేదూరి సునీల్, దెయ్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఉండవుతుంది.
శ్రీరామాపస్వాదయ శ్రీసంతాంగదాయుమాస్య లక్ష్మీనారాయణ
అందరు బొట్టు పెట్టు, వచ్చి పెట్టుకుంటుంటారు అందరు. మెల్లగా మెల్లగా బయటకు రా.
సమాసం గోవింద గోవర్ధన ప్రారాబ్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతం శుభకృత్నా సంవత్సరే ఉత్తరాయణి శుభవాసు విశేష.
స్వామి సన్నిధిలో పౌర్ణమి పర్వదినాలు పురస్కరించుకుని ప్రతి ఏటా కూడా మరి ఘనంగా జాతర నిర్మించుకోవడము, అన్నదానం నిర్మించుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు, ఇరు గ్రామాలకు సంబంధించిన పెద్దలు ఆనవాయితీకి ఇక్కడ స్వామివారికి బ్రాహ్మణులతో చేత ప్రత్యేక పూజలు గావింపజేయడం, అందులో ప్రతి ఏటా కూడా వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి భక్తులకు, ప్రజలకు అందరికీ మంచి జరగాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మరి ప్రతి ఏటా కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక దేవాలయాల్లో ప్రతి ఏటా కుంకుమ పూజలు కానీ, బ్రహ్మోత్సవాలు కానీ, ఆయా దేవాలయాల ఆచారాల ప్రకారం జాతరలు, అన్నదానాలు ఇవన్నీ కూడా నిర్వహించడం ప్రతిదీ కూడా లోక కళ్యాణం జరగాలని, సుఖమయ జీవి సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ప్రతి ఒక్క కుటుంబం ముందుకు సాగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలతో పాటు పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి కార్యక్రమాలు దైనందిన జీవితంలో మనకు అనేక గ్రామాల్లో కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా అనేక ప్రాంతాల్లో ఆయా దేవాలయాల్లో ఆయా గ్రామాలకు సంబంధించిన పెద్దల సహకారంతో మరి చక్కటి కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, జాతరలు జరుగుతూ ఉన్నాయి, ఈరోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి వీటన్నిటి కూడా మెచ్చే స్వామివారు తమ తన ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందజేయాలని చెప్పి సందర్భం కోరుతూ, ఈ ప్రాంతంలో ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో శ్రీ గండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జాతర, అదే చందుర్తి మండలం సన్నూరు గ్రామంలో మా ఇంటి వేలుపు శ్రీ గోవిందరాజు స్వామివారి మరి కళ్యాణోత్సవం, జాతర, అన్నదానం జరుగుతూ ఉంది. పక్కనే కలిగోట శ్రీ లక్ష్మీ స్వామి జాతర, అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పక్కనే పోతారంలో కూడా శ్రీ లక్ష్మణ స్వామికి సంబంధించినటువంటి జాతర కళ్యాణం జరుగుతూ ఉంది. తాండ్రలో శ్రీ శ్రీదేవి భూదేవి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అదేవిధంగా ఒడ్డాడులో ఈరోజు శ్రీ లక్ష్మణ స్వామి కళ్యాణం. ఈ విధంగా అనేక ప్రాంతాల్లో కూడా లోక కళ్యాణం జరగాలని ఆయా గ్రామాలకు సంబంధించిన పెద్దలు, భక్తులందరూ కూడా సంయుక్తంగా మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అభినందనీయమైన మాట సందర్భం చెప్తూ, ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందాలి, అందరూ బాగుండాలని చెప్పని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.